ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మినిమం బ్యాలెన్స్ల పైన ఇక నుంచి కొత్త రూల్స్, కొత్త ఛార్జీలు, బ్యాంకులు షాకింగ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా BANK అకౌంట్ అయితే తప్పనిసరి ఉంది. ఇక BANK ఏదైనా బ్యాంకుల్లో ఖాతా ఉంటే ఈ విషయాలు అయితే తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఏప్రిల్ 1, 2025 నుంచి దేశవ్యాప్తంగా అనేక బ్యాంకు సంబంధించినటువంటి నియమాలు అయితే మారుతున్నాయి. ఇందులో వచ్చేసి మీ పొదుపు ఖాతా, అదేవిధంగా సేవింగ్ అకౌంట్, క్రెడిట్ కార్డు, ATM లావాదేవీలు కూడా ప్రభావితం చేస్తాయి. మీరు ATM నుండి డబ్బులు విత్డ్రా చేయాలని ఆలోచిస్తుంటే రిజర్వ్ BANK ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారం బ్యాంకులకు సంబంధించి ATM నుండి విత్డ్రా అయితే పరిమితిని కూడా తగ్గించారన్నమాట. ఇప్పుడు కస్టమర్లు ఇతర బ్యాంకు ATMల నుండి నెలలో 3 సార్లు అయితే ఉచితంగా డబ్బును అయితే ఉపసంహరించుకోవడానికి అనుమతి అయితే ఉంటుంది. దీని తర్వాత మీరు ప్రతి లావాదేవీకి 20 రూపాయల నుంచి 25 రూపాయల రుసుము అయితే చెల్లించాల్సి అయితే ఉంటుంది. అంటే మీరు ఒక నెలలో 3 సార్ల కంటే ఎక్కువగా మనకు ఇక్కడ ఎక్కువ సార్లు వేరే బ్యాంకు ATM నుండి డబ్బులు తీసుకుంటే ప్రతిసారి మీరు రుసుము అయితే చెల్లించాల్సి అయితే ఉంటుందన్నమాట. SBI కావచ్చు, పంజాబ్ నేషనల్ బ్యాంకు, అదేవిధంగా కెనరా బ్యాంకు, మరికొన్ని బ్యాంకులు కనీస బ్యాలెన్స్లను సంబంధించినటువంటి అనేక నియమాలు అయితే మార్చాయి. ఇప్పుడు ఈ బ్యాలెన్స్ను మీ ఖాతా పట్టణ, అదేవిధంగా సెమీ అర్బన్, గ్రామీణ ప్రాంతంలో ఉందా అనే దానిపైన ఆధారపడి ఉంటుందన్నమాట. నిర్దేశించినటువంటి మొత్తం కంటే తక్కువ బ్యాలెన్స్ కలిగి ఉన్నందుకు మీరు జరిమానా కూడా చెల్లించాల్సి రావచ్చు. అంటే మెయింటెనెన్స్ అయితే BANK బ్యాలెన్స్ అయితే మెయింటెనెన్స్ అయితే చేయాలన్నమాట. BANK రూల్స్ ప్రకారం కొత్తగా అప్డేట్ అయితే రావడం జరిగిందండి.